శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా కొన్ని గ్రహాలు మార్చి నెలలో మార్పు చెందడం జరుగుతుంది. అందులో గురుగ్రహం ఈ మార్చి నెల పదకొండవ తారీఖున రుజుగమనంలోకి మారడం జరుగుతుంది. అప్పటి నుంచి గురువు డైరెక్ట్గా మిథున రాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మార్చి నెల ఒకటవ తారీఖున శుక్రగ్రహం, ప్రధానంగా శుక్రుడు మీనరాశిలో ప్రవేశించి అక్కడ ఒక ఇరవై ఐదు రోజుల పాటు ఉచ్చస్థితిలో ఉండడం, అది కొన్ని రాశుల వారికి మాలవీయ మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడుతుంది. ఇక ప్రధానంగా కుజుడు ఇంచుమించుగా మనకి మార్చి నెలంతా కూడా అటు ఇటుగా కుంభరాశి అందే సంచరించడం జరుగుతూ ఉంది. ఇక ప్రధానంగా బుధుడు ఎక్కువ రోజుల పాటు మిథున రాశిలో సంచరిస్తూ ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఇంచుమించు మార్చి ఇరవై ఒకటో తారీఖు వరకు మన కుంభరాశిలో బుధగ్రహం వక్రగమనంలో సంచరించడం జరుగుతూ ఉంది. సో దీని ప్రభావం ఆర్థిక పరిస్థితి మీద, షేర్ మార్కెట్ మీద ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా కుంభరాశిలో ఆల్రెడీ అక్కడ రాహుగ్రహం ఉండడం, ఆ రాహుతో ఈ కుజగ్రహం ఇంచుమించుగా మనకి మార్చి నెల అంతా కూడా సంచరించడం వల్ల కొన్ని రాసుల వారికి అత్యంత అనుకూలమైన పరిస్థితులు, మరికొన్ని రాసుల వారికి ప్రతికూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే బుధగ్రహం రాహుగ్రహంతో కలిసి ఉండడం వల్ల ఎక్కువగా మరి ఈ షేర్ మార్కెట్లో ఉన్నవారికి, అలాగే విద్యారంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని అనుకోని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా మనకి ఆల్రెడీ శని భగవానుడు ఇంచుమించుగా మనకి ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరించడం జరుగుతుంది. అయితే మీనరాశిలో సంచరిస్తూ తన మిత్రుడైనటువంటి శుక్రగ్రహంతో కలిసి ఇరవై ఐదు రోజుల పాటు సంచరించడం వల్ల ఇది స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రాసుల వారికి అత్యంత శుభ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక కేతువు చాలా కాలంగా సింగిల్గానే ఏ గ్రహంతో కలయకుండా ఈ నెల కూడా మరి సింహరాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ మార్చి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ప్రధానంగా ఏ ఏ గ్రహాలకి పరిహారం చేయించుకోవాలి, అలాగే ప్రధానంగా ఏంటంటే ఇదే నెలలో మనకి ఉగాది కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ఉగాది నుంచి మనం మళ్ళా కొత్త ఫలితాలు తెలుసుకుందాం. రెగ్యులర్గా మనం మాస ఫలితాలు తెలుసుకోవడంలో ఈ మార్చి నెల చాలా ప్రాధాన్యత ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకే నెలలో ఒక సంవత్సరం నుంచి మరో సంవత్సరంకి మారడం ఇవన్నీ కూడా ఈ చాలా మంది జీవితాలకి కొన్ని కొత్త మార్పులు ఈ నెలలో రావడం జరుగుతుంది. స్వస్తి. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. ప్రధానంగా రెండు శుభగ్రహాలు ఈ ధనుసు రాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా మారడం జరుగుతుంది. అందులో ప్రధానంగా శుక్రుడు షష్ఠ లాభాధిపతిగా చతుర్థ స్థానంలో ఉచ్చ స్థానంలోకి వెళ్ళడం వల్ల మరి ధనుసు రాశి వారికి పర్టికులర్గా మాలవ్య మహాపురుష యోగం అనే ఈ పంచమహాపురుష యోగం ఏర్పడడం జరిగింది. ఆ కారణం వల్ల ఈ రాశి వారికి చతుర్థ భావ ఫలితాలు అంటే ముఖ్యంగా స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో మీ దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తి యొక్క వాల్యూ పెరుగుతుంది. మీ కుటుంబంలో స్త్రీలకి గౌరవప్రదమైన హోదా పెరుగుతుంది. మీరు కూడా చాలా ధైర్యంగా కాన్ఫిడెన్స్గా ఏ పనైనా చేయగలుగుతారు. మీరు ఒక సినిమా పరిశ్రమలో ఉన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, ఒక బిల్డర్గా ఉన్నా, లేదంటే ఒక విద్యా సంస్థ నడుపుతున్నా కంప్లీట్గా మీ యొక్క వ్యవస్థకి మీ యొక్క సంస్థకి చాలా గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఒక ఖరీదైనటువంటి స్థిరాస్తి కానీ, ఒక గొప్ప ఖరీదైనటువంటి బ్రాండెడ్ వాహనం కానీ ఈ సమయంలో మీరు పర్చేజ్ చేసే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ప్రధానంగా మరి సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురువు ఈ నెల పదకొండవ తారీఖు నుంచి రుజుమార్గంలోకి రావడం జరిగింది. అంటే ఆ కారణం వల్ల ఏమవుతుందంటే పెళ్లి విషయాల్లో కొంతకాలంగా సంబంధాలు వచ్చి మిస్ అవ్వడం, మీరు కూడా పెళ్లి విషయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోవడం, ఇవన్నీ కూడా చాలా వరకు ఈ గురువు రుజుమార్గంలోకి రావడంతో ఈ మార్చి పదకొండవ తారీఖు తర్వాత ఎవరైతే ఇంచుమించుగా ముప్పై సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాలు దాటి కూడా వివాహం అయితే అవ్వలేదో వారికి వివాహ ప్రయత్నం అన్నది ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉన్నది. అంటే సాధారణంగా సప్తమ స్థానంలో ఈ గురువు శని కూడా ఆలస్య వివాహాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణ వివాహాన్ని ఇప్పుడు ఉన్నటువంటి దాని ప్రకారం ఇరవై ఆరు లేదంటే ఇరవై ఎనిమిది అనుకుందాం మగపిల్లలకి. శని ఉన్నప్పుడు అది ముప్పై ఐదు వరకు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఎనిమిది సంఖ్య వస్తుంది కాబట్టి ముప్పై ఐదు దాటాక కొంతమందికి ఇంకా కూడా దాటుతూ ఉంటుంది. అదే గురువు ఇంచుమించుగా ముప్పయో సంవత్సరం దాటితే తప్ప వివాహానికి పెద్దగా అనుకూలించే అవకాశం ఉండదు. అందరూ అనుకున్నట్టుగా సప్తంలో ఉన్నటువంటి గురువు వివాహ విషయంలో కూడా కొన్ని సమస్యల్ని ఇబ్బందుల్ని కూడా క్రియేట్ చేస్తూ ఉంటాడు. గురువు అన్నంత మాత్రాన వివాహం చాలా హ్యాపీగా ఉంటుందని, తొందరగా వివాహం జరుగుతుందని మాత్రం అది ఒట్టి భ్రమే తప్ప అది వాస్తవం అయితే కాదు. కంప్లీట్గా మరి గురువు కూడా వివాహ విషయాల్లో కొన్ని ఇబ్బందులు కల్పించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆలస్య వివాహం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మరి ఎవరి జీవితంలో అయినా వారి యొక్క జన్మ జాతకంలో వారి యొక్క వివాహం అనుకూలంగా ఉండాలి, ఎటువంటి సమస్య ఉండకూడదు అనుకుంటే వారి యొక్క జన్మజాతకంలో సప్తమ స్థానంలో ఏ గ్రహం ఉండకూడదు. అది మనం ఎలాగైతే పెళ్లి ముహూర్తం చూసేటప్పుడు సప్తమ స్థానంలో గ్రహం లేకుండా జాగ్రత్త పడతామో, సప్తమ స్థానంలో గ్రహం లేకుండా ఉంటే కంప్లీట్గా వారి జీవితంలో వివాహం అన్నది అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం వీళ్ళకైతే వివాహ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. అయితే గతంలో మీకు ఏదైనా వివాహ సంబంధం వచ్చి అది అటు ఇటు ఊగిసలాడుతూ అంటే మళ్ళీ మీరు ఇంకొకసారి ప్రయత్నం చేస్తే గతంలో పోగొట్టుకున్న సంబంధం తిరిగి కలుపుకునే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ సప్తమ స్థానం మీద శని శుక్రగ్రహాల ప్రభావం కూడా ఈ సమయంలో ఉంటుందన్నమాట. అంటే గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో ఈ శుక్రుడు శని ఉండడం వల్ల ఇవి ఇంచుమించుగా మీకు గురువుతో పాటు అవి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ సమయంలో బాగా హోదా కలిగినటువంటి బాగా స్థిరపడినటువంటి జీవిత భాగస్వామి ఈ సమయంలో రావడం జరుగుతుంది. బట్ కొద్దిగా ఓర్పుతో సహనంతో మీరు ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వివాహం నిర్ణయం అవుతుంది, సొంత గృహం ఏర్పడుతుంది, లేదా మీరు ఒక ఇంటివాడుగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే కొంతవరకు దశమాధిపతి బుధుడు తృతీయ స్థానంలో చాలా రోజుల పాటు ఈ కుంభరాశిలో ఉండడం జరుగుతుంది. సుమారుగా రెండు నెలలుగా అటు ఇటు ఉండడం జరుగుతుంది, వక్రగమనం పొందడం జరుగుతుంది. కాబట్టి చాలా వరకు ఉద్యోగ సంబంధించిన విషయాలు కొన్ని చికాకులు ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఉద్యోగం మారడం కానీ, ఉద్యోగం పోగొట్టుకోవడం కానీ, కొత్త వృత్తి ఏర్పడడం కానీ జరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మిగతావన్నీ అనుకూలంగా ఉంటాయి. బట్ ఏదైనా మీకు మళ్ళా ఈ మార్చి పదిహేను తర్వాత భాగ్యాధిపతి చతుర్థ స్థానంలోకి వెళ్ళినప్పుడు ఏదైనా విదేశ ప్రయత్నాలు కానీ, పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, కొన్ని ఉద్యోగపరమైన సమస్యలు ఫిబ్రవరి అంటే మార్చి పదిహేను తర్వాత అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. స్వస్తి. గ్రహాలు సంచరిస్తున్నప్పుడు ఏదైనా ఒక గ్రహం తన ఉచ్చ స్థానంలోకి బలమైన స్థానంలోకి వచ్చినప్పుడు అంటే అది అందరికీ కూడా వర్తిస్తూ ఉంటుంది, రాశి లగ్నం అటువంటి సంబంధం లేకుండా. మరి ప్రస్తుతం ఈ మార్చి నెలలో శుక్రుడు మార్చి ఒకటి నుంచి ఇరవయో తారీఖు వరకు ఉచ్చ స్థితిలో ఉండడం జరుగుతుంది. అంటే ఈ శుక్రుని యొక్క కారకత్వాలు శుక్రుడు మీకు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉండడం జరుగుతుందన్నమాట. అంటే ఇండిపెండెంట్గా ఉంటూ డైరెక్ట్గా మీకు శుక్రుడు కారకత్వాలు ఏముంటాయి, ముఖ్యంగా వివాహం, అలాగే ఉద్యోగం. ఎందుకంటే శనితో కలిసి ఉన్నాడు కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారు, లేదంటే ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు, ఇంకా కామన్గా సినిమా పరిశ్రమలో ఎవరైతే వారి యొక్క అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఒక గొప్ప రెమెడీ ఈ సమయంలో మీరు చేసుకోవడం వల్ల కంప్లీట్గా మీ యొక్క జీవన విధానంలో కేవలం మూడే మూడు వారాలు చేయడం వల్ల కంప్లీట్గా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అది ప్రధానంగా ఏంటంటే శుక్రవారం శుక్రవారం ఒక మూడు శుక్రవారాలు, అంటే మనకి ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదులో వచ్చే శుక్రవారాల రోజు సాయంకాలం సంధ్యా సమయంలో, అంటే సూర్యాస్తమం అయిన తర్వాత చీకటి పడుతుండగా లక్ష్మీ అమ్మవారు, ఎస్పెషల్లీ లక్ష్మీ అమ్మవారి ఆలయం ఆలయంలో అమ్మవారికి ఆరు మంచి ఎరుపు రంగులో ఉన్నటువంటి గులాబీ పువ్వులు, అంటే చాలా ఫ్రెష్గా ఉండాలి, చాలా చక్కగా ఏమాత్రం నలగకుండా ఉన్నటువంటి ఆరు గులాబీ పువ్వులు, అలాగే ఒక ఆరు వందల గ్రాములు స్వీట్ మాట, అంటే శనగపిండితో చేసింది, అది మైసూరుపాక బూందీ లడ్డుయా ఏటన్నది చక్కనిగా ఒక ఆరు వందల గ్రాముల స్వీటు, ఆరు గులాబీ పువ్వులు, అలాగే ఆరు నాణేలు ఏమైనా, అంటే పది రూపాయలు, ఇప్పుడు ఇరవై రూపాయలు కూడా వస్తున్నాయి కాబట్టి అవి కూడా కొత్తగా ఉన్నవి ఒక ఆరు నాణేలు అమ్మవారి గుడిలో కంప్లీట్గా సమర్పించండి. ఆటోమేటిక్గా ఈ మూడు వారాలు అమ్మవారికి ఆ విధంగా సమర్పిస్తూ అదే దేవాలయంలో మీరు సుమారుగా ఒక పదిహేను నిమిషాల పాటు స్థిరంగా కూర్చొని లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ స్తోత్రము, కనకధార స్తోత్రము ఏదో ఒకటి విధి విధానంగా వింటూ ఆ శుక్రవారం రోజు చాలా పవిత్రంగా ఉండాలన్నమాట. ఎటువంటి స్త్రీలతో ఎటువంటి స్త్రీలతో అటాచ్మెంట్ పెట్టుకోకపోవడం, ఆ ఒక్కరోజు చాలా సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఆ రోజు పులుపు తినకుండా ఉండాలి, ఉప్పు కూడా తగ్గించుకొని అసలు లేకుండా ఉంటే మరీ మంచిది. ఆ రోజు చాలా నియమంగా ఉంటూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఎటువంటి వ్యసనాలకి బలహీనతలకి లోనవ్వకుండా వీలైతే ఆ శుక్రవారం అంతా కూడా ధనాన్ని పొదుపుగా చేయవలసి ఉంటుంది. అంటే ఏదో ఖర్చులు గిర్చులు ఆ విధంగా ఈ విధంగా డొనేషన్లు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఆ మూడు శుక్రవారాలు మీరు కంప్లీట్గా చేయండి. ఈ మూడో వారం పూర్తయిన తర్వాత మీరు దేనికోసమైతే ఆశించి ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నం తప్పకుండా, అంటే ఇది కేవలం శుక్రుడు ఉచ్చులో ఉండగా మాత్రమే చేయవలసి ఉంటుంది. అది కంప్లీట్గా మీకు ఆ ఫలితం అనేది రావడం జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ మీరు ఆ శుక్రవారం దేవాలయానికి వెళ్ళినప్పుడు వీలైతే సాంప్రదాయ వస్తువులు, సాంప్రదాయ దుస్తులు, పట్టు వస్త్రాలు లాంటివి ధరించాలి. అప్పటికప్పుడు అంటే పొద్దున్నంతా ధరించినవి కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా ధరించి ఎంత ఫ్రెష్గా ఎంత మంచి వస్త్రాలు ధరించి వెళ్తారో అంత మంచి ఫలితం మీకు రావడం జరుగుతుంది.